నాకు తెలిసి ఇంట్రోలు ఇంట్రడక్షన్ అవసరం లేని ఛానల్ మంది. నాయి కాదు అనుకుని చేత్తో 25,000 అట్టుకుంటే ఫ్లైట్లో కేదార్‌నాథ్ వెళ్ళొచ్చు. ఢిల్లీ నుండి కాశ్మీరీ గేట్ అనే ప్లేస్లో బస్సులు ఎప్పుడూ ఉంటాయి. అక్కడ నుండి బస్సు ఎక్కితే నీట్గా తీసుకెళ్లి రిషికేశ్లో దింపుతాడు. రిషికేష్ వచ్చిన తర్వాత ఊళ్ళో వాటర్ క్యాన్లు అమ్ముకునే వాళ్ళలాగా బోల్డ్ అని వ్యాన్లు ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడు సోన్ప్రయాగ్కి ఆ కొండల మధ్యలో నీట్గా బండి వెళ్తుంటే పండగలాగా ఉంటది. అలా సోన్ప్రయాగ్లో 1000కి 500కి చాలా రూములు దొరుకుతాయి. పడుకుని పొద్దున్నే లేచి సోన్ప్రయాగ్ నుండి గౌరీకుండ్కి గవర్నమెంట్ వెహికల్స్ ఉంటాయి. 50 రూపాయలు తీసుకుంటాడు మనిషికి. మనం వెళ్ళేది 10 కిలోమీటర్లు అయినా ట్రాఫిక్ మాత్రం 4-5 గంటలు ఉంటుంది. అన్నయ్య నేను ప్రైవేట్గా బండి వేసుకెళ్ళొచ్చా పైకి అంటే మెల్లరిగేలా కొడతారు తమ్ముడు. పద్ధతిగా 10 మంది ఎక్కాక బులేరో తెస్తాడు, ఓం నమ శివాయ అని కూర్చోవడమే.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర భూతపిత ప్రణతం పతితం హత బుద్ధిబలం జనతారణ తారయ తాపిత.
అలా ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ట్రాఫిక్ ఆగిద్ది. హార్ట్ పేషెంట్ అయితే నీ గుండె ఆగిద్ది. కాకపోతే గుండె ఆగినా బండి వచ్చి మీద బండి అంతా శివేచ్ఛ. అలా గౌరీకుండ్ నుండి స్టార్ట్ చేస్తే 21 కిలోమీటర్ల ట్రెక్కింగ్. దేవుళ్ళు ఎప్పుడు కొండల మీద హిమాలయ పర్వతాల మీద ఎందుకుంటారని మా ఫ్రెండ్ ఒకడు అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, మనుషుల మధ్య మనుషులే బతకలేకపోతున్నారు, దేవుడు ఎక్కడ బతుకుతాడులే అన్న. గౌరీకుండ్ అనే విలేజ్ దాటే వరకు చాలా చిన్న చిన్న సందులు ఉంటాయి, జాగ్రత్తగా చూసి నడవాలి. మనం పైకి గుర్రాల మీద వెళ్ళాలన్నా, డోలీల మీద వెళ్ళాలన్నా, బకెట్ల మీద వెళ్ళాలన్నా సరే ఇక్కడ నుండే స్టార్ట్ అవుతారనమాట అంతా. వీళ్ళ దగ్గర కానీ నువ్వు సరిగ్గా బేరం ఆడకపోతే ఆకాశంగా సుక్కలు చూస్తావు. ఈ గుర్రాలు, డోలీలు, బకెట్లు ఏవైనా మినిమం 5,000 నుండి స్టార్ట్ చేస్తారో. శివయ్య నిన్ను నడిపెత్తాడని నమ్మకం ఉంటే మాత్రం 20 రూపాయలు పెట్టి స్టిక్ కొనుక్కుంటే చాలు. మన లైఫ్లో కొన్ని కష్టాలు కూడా చాలా ఇష్టాలుగా ఉంటాయని చాలా మంది చెప్తుంటే విన్నాం, కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదే మన కేదార్‌నాథ్ ట్రెక్ స్టార్ట్ చేయడానికి ముఖద్వారం. నాకు తెలిసినంత వరకు శివయ్యను చూడాలంటే చచ్చేలోపు కేదార్‌నాథ్ రావాలి, లేకపోతే చచ్చాక శ్మశానానికి వెళ్ళాలి. ఇవ్వాల్సిన సజెషన్లో ఫస్ట్ సజెషన్ ఏంటంటే ట్రెక్కింగ్ షూస్ కంపల్సరీ. ఎందుకంటే దారంతా గుర్రం పేడలతో నిండిపోద్ది, నార్మల్గా నడిస్తే జారిపోద్ది. భయ్య వర్షాకాలం విజిట్ చేయొచ్చు అంటే వద్దు అనే అంట. ఎందుకంటే ఏ కొండ వచ్చి మీద పడిద్దో, ఎటు పక్క నుండి ఏ గుర్రం జారిపడిద్దో నీకే తెలీదు. మన చేతుల్లో ఏం లేదు, నడిపించవయ్యా నమశివాయ అనుకుంటూ ముందుకెళ్ళడమే.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.
అలా అత్యంత సుందరమైన హిమాలయ పర్వతాలను చేరుకోవడం కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నడుస్తూనే ఉండాలి. అన్నయ్య అలా ఎంత దూరం నడవాలంటే శివయ్య కనిపించే వరకు నడువు, శివయ్యకి వినిపించే వరకు అరువు. భం బోలేనాథ్ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కొట్టదో. అలాంటిది పార్వతీ సమేతుడు గంగా స్వరూపుడు బం బం భోలేనాథ్ పిలుస్తుంటే బయలుదేరి వెళ్ళిపోవాలంతే. శ్మశానవాసి కైలాసవాసి సదాశివ సన్యాసి. జీవితంలో ఎన్నో కష్టాలు చూసి నిన్ను చూడడానికి వస్తున్నాం కాశీ. నిన్ను చూడాలనే ఆశకు ప్రాణం పోసి ఎన్నో కొండలు ఎక్కేసి వస్తున్నాం నీ కేసి. మా బాధలన్నీ భుజాల మీద మొయ్యడానికి త్రిభుజాకారంలో కొలువై ఉన్న ఓ కేదార్నాథేశ్వర. ఈ అతిపెద్ద ట్రెక్కింగ్ లో నువ్వు కార్చే ప్రతి చెమట చొక్క శివయ్యకి తెలుసు. నిన్ను పిలిచిందే ఆయన అయినప్పుడు ఒక్కడిని ఎలా వదిలేస్తాడు? చెయ్యి పట్టుకుని మరీ అడుగు అడుగు వేపేస్తాడు. కాటుకు నల్లని రాత్రి వేళ గురువుల ఆజ్ఞకు గురుతని రింగితి ఉత్తర దిక్కున ఊరిని విడిచితి పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడవులు దాటితి మడువులు దాటితి అన్నీ దాటితి బొటని వేలుతో నెత్తురు పొంగక పులుపుగా నుదుట విభూతి ధరించితి అభిషేకించిన ఆకాశానికి జ్యోతులు చెప్పుచు చలవుచు మడివస్త్రంబులు కట్టితి మండలమ్ముగా మాగిన పింపట భైరవుడై శత్రువుని చంపక చూచితనెవ్వరి చూడని లింగం నిరుపద్రవమగు నిశ్చల లింగం మాజితేజమగు ఐక్యలింగం పురాణ ప్రథమగు పవిత్రలింగం శివ.
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ.
కానీ నిజాలు మాట్లాడుకోవాలంటే ఒక్క 5 కిలోమీటర్స్ నడిచిన తర్వాత నువ్వు ఎందుకు నడుస్తున్నావో తెలియదు, ఎక్కడ అడుగేస్తున్నావో కూడా తెలియదు. ఇంకొక 5 కిలోమీటర్ల పైకి ఎక్కిన తర్వాత ఊపిరి కూడా అందదు. అయినా సరే నువ్వు నడుస్తూనే ఉంటావు. ఎందుకంటే ఒక మనిషి వెనకాల నుండి నిన్ను తోస్తాడు, ముందు నుండి నిన్ను లాగుతాడు.
ఢమ ఢమ ఢమరుకనాదానందాయ, ఓం నమో నిటలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ.
ఆ గుర్రాల పేడల మధ్యలో వర్షం చుక్కగాని పడిందా ట్రెక్కింగ్ చూసే కాదు దేవుణ్ణి మొక్కున్న పని అవుతుంది, జారుకుంటే వెళ్తూనే ఉంటావు. లాస్ట్ 4-5 కిలోమీటర్స్ అయితే అస్సలు ఊపిరి అందదు. అందుకే ముద్ద కర్పూరాలు పట్టుకెళ్ళండి. ఇక ఫుడ్ విషయానికి వస్తే దారి పొడుగునా ఫుడ్ ఉంటుంది, కాకపోతే ఒక వాటర్ బాటిల్ 100 రూపాయలకి అమ్ముతారు వీళ్ళు. ఇక ఏదో ఒకటి ఎనర్జీ కోసం దొరికిందే దైవ ప్రసాదం అని తినుకుంటూ ముందుకెళ్ళడమే. నువ్వు ట్రెక్కింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఎండ్ అయ్యే వరకు మందాకిని నదితోనే నడుస్తూ ఉంటావు. ఆ మందాకిని రివర్, ఆ హిమాలయ పర్వతాలు, ఆ విజువల్స్ చచ్చే వరకు నీ మైండ్ లో ఉండిపోతాయి. లాస్ట్ టైం వరదల్లో ఇదిగో ఇక్కడే బ్రిడ్జ్ కొట్టుకుపోతే కొత్తదే వేసారు. దేవుడు అంతేరా, తప్పు చేస్తే మొట్టుకే కొడతాడు, ఏడ్చేలోపే చేతిలో చింతపండు చాక్లెట్ ఎడతాడు. నీ గురించి ఆయనకి తెలియంది ఏం లేదు, ఆయన గురించి నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఏం లేదు. పైకి ఎక్కుతూ ఉంటే చచ్చిపోతామేమని భయం వేస్తుంది, కానీ శివయ్యని చూడాలనే ఆశ దాన్ని డామినేట్ చేస్తూ ఉంటది. వెళ్ళే దారిలో అప్పుడే ఎండద్ది, అప్పుడే వర్షం వద్ది, అప్పుడే చలి పెడద్ది. పగలు ఉండదు, రాత్రి ఉండదు, శివయ్యలో శివయ్యతో నడక నడుస్తూనే ఉంటది.
ఇంత నడిచాక పైకి ఎక్కాక 500 రూపాయలకు ఒక టెంట్ ఇస్తాడు, 100 రూపాయలు ఇస్తే వేడి నీళ్ళు ఇస్తారు. అని ఆ హిమాలయ పర్వతాల మధ్యలో నువ్వు ఉన్న ప్లేస్ చూస్తుంటే స్వర్గమేమో అనిపిస్తుంది. తెలిసినంత వరకు ఎర్లీ మార్నింగ్ దర్శనం బాగుంటది, శివయ్యకి దగ్గరగా ఉంటది. పోతే ఇల్లీగల్ గా 2000 ఇస్తే స్పెషల్ దర్శనానికి కూడా తీసుకెళ్తారు. పైకి ఎక్కేసరికి నువ్వు ఎక్కింది 20 కిలోమీటర్లైనా అది 40 కిలోమీటర్ల లాగా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి శివయ్యని చూసాక అదంతా చాలా తక్కువే అనిపిస్తుంది. జీవితంలో ఎక్కడి వరకు వచ్చానంటే అది శివయ్య కోసమే, శివయ్య వల్లనే. ఒక్క మాటలో చెప్పాలంటే సదాశివం సర్వదా శివం.
నమ్ముకున్న అన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు చూసా, నా అనుకున్న వాళ్ళ మోసాలు చూసా, తిందామంటే తిండి లేని రోజును చూసా, బతకలేక చావు కోసం దారి చూసా. అని బతకాలనే ఆశ పుట్టించిందే ఆ ఈశ. ఈ కష్టాలన్నీ ఆయన వేసిన శిక్ష, ఈ బతుకంతా ఆయన పెట్టిన భిక్ష. ఆ జీవితంలో నేనేం గెలిచినా ఓడినా అది శివుడితోనే, శివుడిలోనే. 2 సంవత్సరాలుగా నన్ను నా యూట్యూబ్ నడిపిస్తున్న ఆ శివయ్య కోసం.